అరికలు ఇంగ్లీష్లో kodo millet or Himalayan millet అని పిలుస్తారు. ఈ kodo Millet అనే పేరు హిందీ పేరు నుంచినే వచ్చింది, కోదో చావల్ అని పిలుస్తారు. సో హిమాలయాస్ మొత్తం ఆ ప్రాంతంలో పెరిగేలాంటి గడ్డి అరికలు. అరికలు అనే పేరు ఎందుకు వచ్చింది? ఆర్క అంటే సూర్యుడు పేరు. సో ఎప్పుడైతే వింటర్ సీజన్లో మౌంటైన్స్లో మొత్తం స్నో ఉంటుందో, సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు ఆ సూర్యుడి కిరణాలు భూమికి తగిలి ఐస్ మంజు అంతా కరిగినప్పుడు డైరెక్ట్గా ఏమి చేయకుండానే ఆ గడ్డి పుట్టుకొస్తుంది. అందుకే సూర్యుడు పేరు, సూర్యుడు కిరణాలతోనే పుట్టేలాంటి గడ్డని సూర్యుడు పేరు పెట్టారు అరికలు. ఆర్కా సూర్యుడు పేరు. దీంట్లో ఎంత ఫైబర్ ఉంటుంది? Nine percent fibre, pinkish red in colour, brown pink red కలర్లో ఉంటాయి అరికలు. సో చాలా ఈజీ గుర్తుపెట్టుకునేదానికి, రెడ్ కలర్లో ఉంటాయి. దేనికి మంచిది? రక్తానికి సంబంధించిన రోగాలు, all blood related diseases. So రక్తానికి సంబంధించినదంటే మోస్ట్ కామన్గా అందరికీ ఉన్నది, ఎస్పెషలీ ఇండియాలో ఆడవాళ్ళకి పిల్లలకి అనీమియా. అనీమిక్ కండిషన్కి అరికలు చాలా మంచిది. రక్తాన్ని పెంచేదానికి, ఐరన్ ఇంప్రూవ్ అయ్యేదానికి, హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ అయ్యేదానికి బ్లడ్ సంబంధించినది అరికలు. సో we discussed రక్తంలో ఒక భాగం ఆర్బీసీ అయితే ఇంకేముంటుంది? డబ్ల్యూబీసీ ఉంటాయి. డబ్ల్యూబీసీ దేనికి పనిచేస్తుంది? ఇమ్యూనిటీ కోసము. సో ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసేదానికి కూడా, ఎస్పెషలీ కరోనా తర్వాత అందరూ boost your immunity, boost your immunity అంటున్నారు. దానికి ఏదో టాబ్లెట్లు, మళ్ళా దానికి కూడా సప్లిమెంట్స్ అవసరం లేదు. అరికలు తింటే ఆటోమేటిక్గా మీ ఇమ్యూనిటీ పెరుగుతుంది. So to improve immunity, boost immunity, అరికలు, kodo Millet. అలాగే అలర్జీస్లో అన్ని రకాల అలర్జీస్. అలర్జీ అంటే ఏంటి? మీ ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రియాక్ట్ చేస్తుంది అనేది అర్థం. సో సపోజ్ దుమ్ము ఉందంటే నాలుగైదు సార్లు తుమ్ము వచ్చేది నార్మల్ రెస్పాన్స్. మీ బాడీ దుమ్ముని బయటికి పడేసే ప్రయత్నం చేస్తుంది. అదే కొంచెం దుమ్ము వస్తే మీరు ఫిఫ్టీ సిక్స్టీ టైమ్స్ స్నీజింగ్ వస్తుందంటే అది అలర్జీ అని పిలుస్తారు. మీ ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రియాక్ట్ చేస్తున్నట్టు. దోమ కుట్టింది అనుకోండి, అక్కడ కొంచెం వాపు వచ్చేది, ఇరిటేషన్, రెడ్నెస్, దురద పెట్టేది నార్మల్ రెస్పాన్స్. ఆ టాక్సిన్ని తీసేసే ప్రయత్నం మీ దేహం చేస్తుంది. కానీ ఒక్కసారి కుట్టితే మొత్తం బాడీ అంతా ర్యాష్ వస్తే దాన్ని అలర్జీ అని పిలుస్తారు. సో ప్రాబ్లం ఎక్కడుంది? ఇమ్యూన్ సిస్టమ్ రెగ్యులేట్ కావట్లేదు. సో ఇమ్యూన్ సిస్టంలో ప్రాబ్లం ఉంటే అరికల్ని వాడాలి. సో ఏ రకమైన అలర్జీ అయినా, అది రెస్పిరేటరీ అలర్జీ ఉండొచ్చు, కంటిలో ఉండొచ్చు, స్కిన్లో ఉండొచ్చు, అరికలు చాలా మంచిది. అలాగే ప్లేట్లెట్ కౌంట్ తక్కువ అయినప్పుడు, అది డెంగ్యూ కావచ్చు, వేరే లాంటి వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఈ ఐటీపీ అంటారు, ఈడియోపతిక్ థ్రాంబోసైటిక్ పర్ప్యూరా, అంటే ఏం కారణం లేకుండానే ప్లేట్లెట్ కౌంట్ పడిపోతూ ఉంటుంది. అవన్నీ రకాల ప్లేట్లెట్ కౌంట్ పెంచేదానికి అరికలు చాలా మంచిది. అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ ప్యూరిఫై చేసేదానికి, సో కిడ్నీ ప్రాబ్లమ్స్లో, సో కిడ్నీ పని ఏంటి? రక్తంలో ఉన్న వేస్ట్ ప్రోడక్ట్స్ని తీసేసే పని కిడ్నీ చేస్తుంది. కిడ్నీ పని చేయలేదంటే రక్తంలో కల్మషాలు పెరిగిపోతుంటాయి. సో ఏ సిరిధాన్యాలు మీకు మంచిది అవుతుంది? అరికలు మంచిది. It is the best fat cutter. So weight లాస్కి కొలెస్ట్రాల్ అనేది కూడా ఒక రకమైన ఫ్యాటే. సో ఫ్యాట్ని తగ్గించేదానికి అరికలు, kodo Millet చాలా చాలా మంచిది. So all blood related problems including రక్తం ఎక్కడ పుట్టేది దేహంలో? బోన్ మ్యారోలో పుడుతుంది. సో ఎముకల మధ్యలో ఉన్న ఆ స్పేస్ని బోన్ మ్యారో అంటారు. దాంట్లో ఈ బ్లడ్ సెల్స్ జనరేట్ అవుతాయి. బోన్ మ్యారోని క్లీన్ చేసే శక్తి అరికలకి ఉంది. So blood and bone marrow. So blood క్యాన్సర్కి కూడా ఇది బాగా పనికొస్తుంది. విష జ్వరాలు, ఎక్కడైతే రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందో ఆ జ్వరాల్లో కూడా అరికలు చాలా మంచిది.
Kodo millet nine percent fibre, Himalayan millet అని కూడా పిలుస్తారు. రెడ్డిష్ పింక్ కలర్లో ఉంటుంది. రక్తానికి సంబంధించిన అన్ని రోగాలకి మంచిది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.